ఫోర్త్ సిటీ ఎక్కడదే దాని గురించి చెప్పు జాగ్ ఎక్కడ ఫార్మా సిటీ కోసం ఈ దేశములోనే ఫార్మా హబ్బుగా ఇయ్యాల తెలంగాణ రాష్ట్రం ఉంది ప్రపంచమే మన దిక్కు చూస్తుంది ఇంకా మన దగ్గర ఉద్యోగాలు రావాలి పెట్టుబడులు రావాలి ఈ రాష్ట్రం ప్రపంచంలో నంబర్ వన్ కావాలని ఆనాడు కేసీఆర్ గారు కేటీఆర్ గారు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి పన్నెండు వేల ఎకరాల భూమిని ఫార్మా సిటీ కోసం సేకరించారు దాని ఫార్మా ఇండస్ట్రీకి ఇవ్వకుండా నువ్వేదో దానికి ఫోర్త్ సిటీ పేరు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు అది కాక నీ దగ్గర ఎక్కడో చెప్పు ఎక్కడిది ఫోర్త్ సిటీ ఊదరగొడుతున్నావు కొడుతున్నావు అంత ఏదో చేసిన ఈ ఫోర్త్ సిటీ అంత ఏదో నా క్రియేషన్ అని మాట్లాడుతున్నావు ఎవడో వంటంత వండి పెట్టినాక వడ్డించడానికి వచ్చిందట వడ్డించడానికి చేసి అంత నేనే చేసిన ఇది కేసీఆర్ గారు పన్నెండు వేల ఎకరాలు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి భూసేకరణ చేసి ఢిల్లీకి వెళ్లి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ తెచ్చి కోర్టుల్లో కేసులన్నీ క్లియర్ చేసి రెడీగా పెడితే దాన్ని ఫార్మాసిటీ చేయని ఆయన అంటే ఫోర్త్ సిటీ అని పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే ప్రయత్నం చేస్తున్నావు ఆనాడు ఏం మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు భూములు వాపస్ ఇస్తామన్నారు ఈ వాపసి మరి అయితే ఫార్మాసిటీ పెట్టు లేదంటే రైతులకు భూములు వాపసి నీ ఈ ఫోర్త్ సిటీ డ్రామా ఏంది అని నేను అడుగుతా ఉన్నా ఈ రోజు